Hello guys, welcome back to our channel J M S Telugu vlogs. ఈ సమ్మర్లో మేము తయారు చేసిన ఐస్ క్రీమ్స్ని చూసేయండి. ఈ ఐస్ క్రీమ్ వచ్చేసి వాటర్ మెలన్ ఐస్ క్రీమ్. ఎలా ఉందో చెప్పేయండి. చూడ్డానికి ఎంత బాగుందో, తింటే కూడా అంతే బాగుంటుంది మరి. సో ఎట్లుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఐస్ క్రీమ్ వచ్చేసి చియా సీడ్స్ ఐస్ క్రీమ్ అండి. ఇది ఒంటికి ఎండాకాలంలో చాలా చలువ చేస్తుంది. అందరూ దీన్ని కూడా ట్రై చేయండి. ఇది ఎలా ఉందో చెప్పండి. ఈ ఐస్ క్రీమ్ వచ్చేసి షుగర్ కేన్ ఐస్ క్రీమ్ అండి. చిన్నపిల్లలకి ఇలాంటివి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది గాయ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఐస్ క్రీమ్ వచ్చేసి జెల్లీ ఐస్. ఈ ఐస్ క్రీమ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఐస్ క్రీమ్స్ మీకు ఇంకేమైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఐస్ క్రీమ్ వచ్చేసి మ్యాంగో ఐస్ క్రీమ్. ఈ సమ్మర్లో ఇలాంటివి పిల్లలకు చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇది వచ్చేసి సేమియా ఐస్ క్రీమ్. ఇలాంటివి పిల్లలకి చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మరిన్ని మీకు తెలిసినవైతే కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఐస్ క్రీమ్ వచ్చేసి యాపిల్తో చేసామండి. ఈ ఐస్ క్రీమ్ కూడా ఎలా ఉందో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఐస్ క్రీమ్లు తప్పకుండా ట్రై చేయండి. Like, share, subscribe.